తపన చూడరా. మూడునాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు ఏనాడు సమసి పువ్వును ఎరుగము. మూడునాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతలు మమకారాలు బంధాలురా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతలు మమకారాలు బంధాలురా. వల్ల కాటి వరకేరా భవబంధాలు, నీ కల్లానికి చేరవురా అనుబంధాలు. వల్ల కాటి వరకేరా భవబంధాలు, నీ కల్లానికి చేరవురా అనుబంధాలు. కల్లనైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభును వేడురా. కల్లలైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభును వేడుకో. మూడునాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. హల్లెలూయా. అర్థమైందా పాట? మనిషికి తన మనసే చెరసాలరా. ఇదంట మనిషికి చెర అంటే చెరసాలంట మనసు. మనిషికి తన మనసే ఒక చెరసాల లాంటిది. మమతలు మమకారాలు, ఏమంట? మమతలు మమకారాలు బంధాలురా, వల్ల కాటి వరకేరా బహుబంధాలు, కల్లానికి చేరవురా అనుబంధాలు. చేరతాయా?
ఇది మనిషి యొక్క జీవితం. ఇది ఒక సేవకుడు రాసిన పాట కాదు, ఒక విశ్వాసి రాసిన పాట, ఒక విశ్వాసి రచించినటువంటి పాట అంట ఇది. దైవ సేవకులు సుధాకర్ అన్నగారు బాగా పాడేవారు. వాళ్ళు ఎవరు నాకు తెలియదు, అన్నగారు వాడింటే నేను వినేవాడిని. కొత్తగా అప్పుడు ప్రభు నమ్ముకున్న మానవ ఎక్కడికో నీ పైన మా పాట, ఈ పాట, ఇంకో కొన్ని కొన్ని పాటలు బాగా ఆత్మ సంబంధమైన పాటలు బాగా పాడేవాడు, బాగా వినేవాడిని, నేర్చుకునేవాడిని. అప్పుడు నేర్చుకునే పాట గుర్తుకు రాక గుర్తు తెచ్చుకొని రాసుకొని మీకు నేర్పిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏమనుకుంటామంటే సంసారము, సంసారము, ఇల్లు, కుటుంబము. కొందరు విడిచిపెట్టి రారు. దేన్ని? 11 అయింటుంది, ఇంటిని విడిచిపెట్టి రారు. కట్టేసి అది ఇండ్లు అయస్కాంతము లెక్క అత్తుకొని ఉంటారు, ఇంట్లోనే అంతుకొని ఉంటారు. బైబిల్ చెప్తూ ఉంది, నీ బంధాలు నీ మమకారాలన్నీ కూడా ఒళ్ళకాటికే, ఒళ్ళకాటి వరకే, కళ్ళానికి చేరవు. చేరతాయా? నీతో పాటు నువ్వు చచ్చే నీ భార్య ఏమైనా పాతి పెడతారా? నో. ఇవన్నీ కూడా తాత్కాలికమైనటివే. భార్య భర్త దేవుడిచ్చిన వాళ్ళే, కానీ దేవుడిచ్చిన దేవుణ్ణి మర్చిపోయి భార్యనే అంటారు కదా, అమ్మను భార్య బెల్లం అంట, అమ్మ అల్లం. అందరూ అల్లాలే, ఎవరు బెల్లాలేం కాదు. అందరి బంధాలన్నీ ఒకరు దిగిపోయేటివే, అంతే కదా. ఏ బంధాలు ఉంటాయా? 100 ఏళ్ళు మనం ఈ లోకంలో ఒక యాత్ర, ఒక ప్రయాణం. మనం పరదేశులం, ఈ దేశస్తులు కాదు. మనం పరదేశులం. అంటే మన దేశం ఇది కాదు, మన ఇండ్లు ఇది కాదు, మన పట్టణం ఇది కాదు, మన కుటుంబం ఇది కాదు, మన ఇండ్లు.